అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. Because ఎందుకంటే మేము ఏదైతే స్టార్ట్ చేసామో యూట్యూబ్ ఛానల్ని చాలా బాగా రీచ్ చేశారు, చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ ఎక్కువ గ్రాముల నుంచి ఎక్కువ గ్రాముల వరకు ఎలాంటి కలెక్షన్ చూడబోతున్నారు అనేది పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్దాం.
నమస్తే అండి.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నా?
బాగున్నారా సార్?
చాలా బాగున్నానమ్మా. Thank you so much. అడగగానే మంచి earrings అవి తీసి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం?
ఓకే. స్టడ్స్ చూద్దాం సార్.
చూడండి, ఎన్ని రకాల జుంకాలు వచ్చినా జుమ్కీలు వచ్చినా వీటి స్టన్స్కి మాత్రం ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన లుక్ ఉంటుందన్నమాట.
అవును సార్.
సో దీని గురించి చెప్పమ్మా, వీటి గురించి ఫస్ట్ దీని గురించి వద్దాం.
ఇది వచ్చేసి మనకి ప్లెయిన్‌లో వస్తుంది సార్. ఎనామిల్‌లో వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి 5 గ్రామ్స్‌లో వచ్చేస్తుందండి.
ఓకే, 5 గ్రామ్స్లో. ఓ సూపర్, చాలా చాలా బాగుందమ్మా.
అవును సార్. అంటే కొంచెం పెద్దవాళ్ళకి ఇలా అయితే బాగుంటుంది.
బాగుంటుంది. అవును అవును. సో ఇదమ్మా
ఇది వచ్చేసి మనకి 2 గ్రామ్స్ ఓన్లీ సార్.
2 గ్రామ్స్లోనేనా?
సీజెట్లోని మనకి రూబీ బీట్ రూబీలో వస్తుంది అనమాట మనకి.
ఓకే ఓకే ఓకే.
ఇలా.
అవి పక్కన
ఇది వచ్చేసి మనకి నక్షి ప్యాటర్న్లో వస్తుంది సార్. రూబీ అను మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. కింద చిన్న హ్యాంగింగ్ టైప్, అంటే కొంతమంది అందరూ స్టడ్స్ ఇష్టపడరు కాబట్టి కొంచెం బీట్ టైప్ ఉంటే కింద హ్యాంగింగ్ టైప్ ఉందనుకోండి, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట.
నెట్ వెయిట్ హ్యాంగింగ్. ఓకే, అవును. ఎన్ని గ్రామ్స్ ఉంది అది? నెట్ వెయిట్ ఎంత ఉంది?
ఈ వెయిట్ సార్ 7 గ్రామ్స్ వస్తుంది.
7 grams. Net weight 7 grams.
7 grams. ఇది వచ్చేసి మనకి 6 గ్రామ్స్లో వస్తుంది సార్. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి బీడ్స్ కలెక్షన్ అవన్నీ వస్తున్నాయి కదా, వాటి మీదకి కాంబినేషన్ అయితే బాగుంటుంది ఇలా కూడా.
6 grams. Combination బాగుంటుంది. దగ్గర దగ్గర ఆలులో ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఏజ్డ్ పర్సన్స్ కూడా వాళ్ళకి సెట్ అయ్యే విధంగా ఉంటుంది. ఇప్పుడు బీడ్స్ కాంబినేషన్లో అలా కాంబినేషన్ మ్యాచింగ్ వేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇష్టపడుతున్నారు. అవును. నెట్ వెయిట్ 6?
అవును సార్, 6 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట.
కొంచెం లైట్ వెయిట్లోనే అన్నీ చేస్తున్నాను అనమాట.
లైట్ వెయిట్లోనే కొంచెం హెవీగా కనిపిస్తుంది అనమాట లుక్ కూడా దానికి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 10 గ్రామ్స్ వస్తుంది సార్.
చూస్తున్నా, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అది.
చాలా అంటే కుందన్ స్టైల్లో వస్తుంది అనమాట మనకి.
సీజెట్ డైమండ్ లా ఉంది అసలు, అది డైమండ్ సెట్ లా ఉంది నాకైతే చూడటానికి. డైమండ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లాగా ఉంది అండి, చాలా బాగుంది.
కుందన్ కూడా నియర్ బై ఇదే స్టైల్లో వస్తుంది సార్ మనకి కుందన్.
నెక్స్ట్
ఇది వచ్చేసి ముత్యాలతో వస్తుంది అనమాట.
ఓకే,
సో 7 గ్రామ్స్ వస్తుంది అనమాట.
7 గ్రామ్సా?
7 గ్రామ్స్ వస్తుంది.
చాలా బాగుందమ్మా. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆ వెయిట్లోనే ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి మీరు.
అవును సార్. ఇవి కూడా సేమ్ కుందన్ స్టైల్లో వస్తుంది అనమాట మనకి.
సేమ్ అదే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చాయి.
ఇదేమో రూబీ సీజెడ్ కాంబినేషన్ వస్తుంది అనమాట.
ఎస్, ఓకే. నెక్స్ట్
ఇదైతే కంప్లీట్ హ్యాంగింగ్ టైప్ వస్తుంది సార్. ఇది ఇందాక మనం చూసిందేమో స్టడ్ కదా, ఇదేమో హ్యాంగింగ్ వస్తుంది అనమాట. హ్యాంగింగ్ అనేటు మనకి ఇట్లా స్క్రూ సిస్టమ్ లేకుండా ఇలా హ్యాంగ్ చేసుకునే విధంగా ఇలా చూసారా, ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఓహో, ఇదా ఇలా కూడా వచ్చాయి గోల్డ్ దాంట్లో. ఇప్పుడు నేను ఎప్పుడు వెనుక
స్క్రూ అయితే మళ్ళీ ఊడిపోవడానికి అలాంటి ఆప్షన్ ఉంటుంది కదా, ఇదే ఏ డౌట్ లేకుండా పెట్టేసుకోవచ్చు అన్నట్టు.
బాగుంది హ్యాంగింగ్ ఇలా తగిలించుకునే విధంగా గోల్డ్లో. సో ఎంత వెయిట్ ఉందమ్మా ఇది?
ఇది తక్కువ వెయిట్లోనే వస్తుంది సార్ మనకి. వెయిట్ ఒకసారి చెప్తాను.
చిన్నపిల్లలకి అయితే చాలా ఈజీ, ఇలా తగిలించేయచ్చు.
దాదాపు దాని పక్కన దాన్ని చూసినా అర్థమైపోద్ది మనకి.
అంతే, ఒక 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
4 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అవును, అలానే అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి.
అది వచ్చేసి మనకి 5 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి.
ఇవి రెగ్యులర్ చాలామంది యూజ్ చేస్తారు కదా, ఇష్టపడతారు కూడా చాలామంది, ఆడవాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి ఇవి.
అవును సార్, అవును. పైన స్టడ్ కూడా పెద్దగా వచ్చింది, కింద హ్యాంగింగ్ 3 లేయర్స్ వస్తుంది అనమాట మనకి.
అవును, హ్యాంగ్ కూడా వచ్చింది. అవును అవును అవును. ఇది చూపించండి. ఇది ఎంత వస్తుంది?
ఇది కూడా 3 గ్రామ్స్లోనే సార్.
3 గ్రామ్స్ ఏదండి.
3 గ్రామ్స్లోనే స్టడ్ కొంచెం పెద్ద సైజ్ వస్తుంది, బాగుంటుంది లుక్ కూడా.
సో ఇది చూడండి, ఆల్మోస్ట్ మీకు డిజైన్స్ అన్నీ చూడండి. దాదాపుగా 3 గ్రాముల నుంచే చక్కగా వేలాడే జుమ్కీలు అయితే మనకి అందుబాటులో తీసుకొచ్చారనమాట.
అంతే సార్.
అండ్ అవును
కాలేజీ పిల్లలు అవంతా ఎక్కువ ఇలానే ప్రిఫర్ చేస్తుంటారు కదా.
అవును,
ఇది కూడా మనకి 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట.
4 గ్రామ్స్
చాలా బాగుంటుంది సార్ డిజైన్ కూడా.
చాలా బాగుంది. అవును, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. ఇది కూడా ఎంత బాగుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది 4 గ్రామ్సేనా?
4 గ్రామ్స్ సార్ అది కూడా.
ఇది చాలా స్టైలిష్గా డిజైన్ చేశారు కదా, చాలా యూనిక్ కలెక్షన్.
అవును సార్, చాలా బాగుంటుంది.
అవునవును, చాలా బాగుంది. ఇది కూడా చూడండి. సో 3 గ్రామ్స్, 3 గ్రాముల నుంచే మంచి వేలాడే జుమ్కి earrings అయితే చాలా చాలా ఉన్నాయి.
ఇది కూడా 3 గ్రామ్స్ సార్. ఇది తీసుకెళ్ళి.
మరి Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి? ఎందుకు రావాలి మన ఇక్కడ Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి? మృదుల?
మన దగ్గర మేకింగ్ ఛార్జెస్ కంప్లీట్గా 0, wastage 2 to 12% sir.
2 to 12% అదనమాట. మేకింగ్ ఛార్జెస్ లేవు అనేది కూడా చాలా మంచి విషయం కదండి. నాకైతే సూపర్ అనమాట. నాకు ఇద్దరు అమ్మాయిలు కదా, మరి మేకింగ్ ఛార్జెస్ లేవంటే ఎంత హ్యాపీగా ఉంటుంది నాకు. అండ్ అలాగే ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12%, 12% హైయెస్ట్, అంతకు మించి అవ్వదన్నమాట. సో అందుకని మనకి చాలా వరకు కలిసి వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడికి వస్తాను. అండ్ అలాగే ఇక్కడ మంచి మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయండి. వాటి గురించి కూడా చెప్తాను డెఫినెట్గా. కొంతమంది అడిగారు స్కీమ్స్ గురించి కూడా చెప్పండి అన్నయ్య అని, అది కూడా నేను చెప్తాను. సో ఇప్పుడైతే మనం జుమ్కీస్ చూసేద్దాం, తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్ వరకు. ఓకేనా? డన్. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఆహా ఆహా, ఇది పెట్టుకుంటే మహాలక్ష్మిలానే ఉంటారు. అరే ఎంత స్టైలిష్గా, మళ్ళీ కింద ట్రెడిషనల్గా, అందరికీ నచ్చాలి కదా మరి. సో ఇప్పుడైతే మనం తక్కువ వెయిట్లో ఉన్నాయి ఒకసారి చూపిస్తామమ్మా కొంచెం. స్టార్టింగ్ వెయిట్ నుంచి నాకు
చూపిస్తాను సార్. స్టార్టింగ్ వెయిట్ నుంచి సార్.
స్టార్టింగ్ వెయిటా? ఓకే, ఒకసారి ఇక్కడ అందరు లుక్ వేసుకోండి.
అవును సార్,
ఎంత ముద్దుగా బుడ్డిగా భలే ఉన్నాయో అసలు ఇవి. సో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, ఇంట్లో చిన్న పిల్లలకి ఫంక్షన్స్ అయినా, హాఫ్ సారీ ఫంక్షన్స్కి అయినా, చిన్న చిన్న చెవులకి చక్కగా సరిపోయే విధంగా ఉన్నాయి. అండ్ అలాగే పెద్దవాళ్ళు కూడా ఈ మధ్య పెడితే చిన్న చిన్న బుట్టలు కూడా పెడుతున్నారు కదా, చాలా బాగున్నాయి అన్నమాట.
అవును సార్.
ఇది ఎంత బాగుంది అసలు కలెక్షన్ చూడండి.
సింపుల్గా వచ్చింది.
ఇది ఎంత వెయిట్ ఉంది?
5 grams sir.
5 gram.
రండి, 5 గ్రాముల్లో బుట్టదిద్దులు తీసుకుని వెళ్ళిపోండి. సో చాలా బాగున్నాయి, 5 గ్రాములే అంట. అండ్ ఇది కూడా భలే డిఫరెంట్గా ఉంది అసలు.
డిఫరెంట్గా వచ్చింది.
అండ్ బ్లాక్ కోటింగ్ లాగా ఉంది నక్షీలో.
అవును సార్, నక్షీలో వచ్చింది సార్.
నక్షీలో ఎస్, చాలా రేర్ కదా నక్షి, చిన్నవి నక్షీలో ఇంత రావడం
అవును అవును సార్, త్వరగా రావు, డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్గా ఉంది. అండ్ అలాగే ఎవర్ గ్రీన్ కలర్, ఎవర్ గ్రీన్ ఇలాంటివన్నీ కూడా ట్రెడిషనల్గా ఉండాలి, ఎవర్ గ్రీన్గా అంటే ఇదేనమాట. ఇది వచ్చేసి 6 గ్రామ్స్ లాగా వచ్చేస్తున్నట్టుంది. అండ్ ఇవి కూడా 5 గ్రామ్స్, 6 గ్రామ్స్ ఆల్మోస్ట్ ఇంతే. ఒకసారి అన్నీ ఒకసారి లుక్ వేసుకోండి. ఇంచుమించు ఈ మోడల్స్ అన్నీ ఒకేలా ఉంటాయి, కొంచెం డిఫరెంట్ ఉంటాయండి అంతే. సో అందుకని ఒకసారి లుక్ వేసుకోండి. మనకి 5 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఓకే, అండ్ అలాగే నెక్స్ట్ ఇవి నాకు గుర్తు, మా అక్కకి తీసుకున్నాం మేము అప్పట్లో ఆ ఫంక్షన్ అప్పుడు. బట్ ఇప్పటికీ ట్రెండ్ నడుస్తుంది ఇది కదా.
అంతే సార్, ఇది ఎవర్ గ్రీన్ సార్.
సో కానీ మా అమ్మమ్మ తీసుకున్నప్పుడు ఏంటంటే దీనికి దీనికి విడదీయచ్చు. ఒకసారి ఇవే మా అమ్మమ్మ పెట్టుకునేది, ఒకసారి మా అక్క పెట్టుకునేది, అట్లా తీసుకునే అవకాశం అప్పుడు ఉండేది. వెనకాల ఇలా ఇలా వచ్చేదన్నమాట.
ఇప్పుడు కూడా వస్తుంది సార్ అవకాశం, తీయచ్చు.
ఓహో, అప్పుడే కదా, ఇప్పుడు కూడా వస్తుందా? చాలా బాగుంటాయండి ఇవి. అబ్బా, ఇది ఉన్నాయి మృదుల, అద్భుతం
చాలా బాగుంది. ఇక్కడ పర్ల్ ఇచ్చారు సార్, డిఫరెంట్గా
అసలు. యోధాకు తీసుకోవచ్చు అనుకుంటా, ఇవి ఎంత బాగున్నాయో.
డిఫరెంట్గా వచ్చింది.
ఇది ఎంత వస్తుంది మృదుల చూడు, ఇది నేను తీసేసుకుంటా.
7 గ్రామ్స్ సార్ వెయిట్.
సెలక్షన్ అంటే ఇలా ఉండాలనాలి అందరూ. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు చూడటానికి. ఏంటండి అసలు ఇంతవరకు ఇలాంటి మీరు యూనిక్ ఈ కలెక్షన్ చూసుండరు, బెట్ ఖచ్చితంగా ఇది మీరు చూసుండరండి. అంత యూనిక్ అసలు కలెక్షన్ అనమాట. దీంట్లో అమ్మవారిని కూడా ఎంత బాగా ఇచ్చారు చూడండి. మిడిల్లో మనకి నక్షి కలెక్షన్లో అమ్మవారిని ఇచ్చారు. అండ్ గ్రీన్ అండ్ అలాగే మెరూన్ స్టోన్తో అండ్ పల్కి చుట్టూ ఇది రావటము అబ్బా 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 చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది సార్, చాలా డిఫరెంట్.
నాకు బాగా నచ్చింది. 7 గ్రామ్స్లోనే వస్తుందండి. ఎంత బాగున్నాయి కదా ఇలాంటి బోల్డ్ అన్నీ. సో దీని గురించి లాస్ట్లో మాట్లాడతా, నేను తీసుకుందాం అనుకుంటున్నాను ఇంకా ఫిక్స్. సో ఏంటిది ఒకటి మించింది ఒకటి ఉంది అసలు.
బుట్ట కూడా షేప్ బాగుంది సార్, కొద్దిగా ఉంది షేప్.
అసలు ఎంత బాగుందో చూపించండి, ఇట్లా చెయ్యి ఇలా పెట్టి చూపించండి మీరు కెమెరాకి. ఈ బాక్స్ వదిలేండి పట్టుకుంటా, దాని గురించి చెప్పండి.
ఇది మనకి బుట్ట షేప్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. కింద రౌండ్ అప్ పర్ల్స్ వచ్చింది, కింద ఎమరాల్డ్ బీడ్ వచ్చింది. ఇది ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి స్టోన్ వర్క్లో వచ్చింది అనమాట. స్టోన్ ఉంది ప్లస్ గోల్డ్ కూడా, రెండు మనకి ఈవెన్గా షైన్ అవుతున్నాయి.
ఓలే
స్టోన్ ఉందని కూడా తెలియట్లే మనకి, అంత వర్క్ అనేది అంత డిఫరెంట్గా వచ్చింది.
బాగుంది, చాలా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉంది ఇది?
ఇది వచ్చేసరికి మనకి 15 గ్రామ్స్ సార్.
15 గ్రామ్స్. ఇవి ఇది కూడా భలే ఉంది.
వీటి మనకి 10 గ్రామ్స్లో వస్తాయి సార్.
10 గ్రామ్సేనా?
10 గ్రామ్స్లో వస్తుంది. నక్షి బుట్టలు సార్ ఇవి.
నక్షి బుట్టలు ఎంత బాగుంటాయో తెలుసా అసలు. ఇవి ఎక్కడున్నా లుక్ ఒక హంగు కనిపిస్తుంది పెట్టుకుంటే, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. అవును సార్, ఇప్పుడు ట్రెండింగ్ కూడా మనకి నడుస్తుంది. అది
సో ఇక్కడ 10 గ్రామ్స్లోనే. అండ్ ఇంకో డిఫరెంట్గా చూడాలనుకుంటే ఇది చూడండి.
కొంచెం డిఫరెంట్గా వచ్చి రెగ్యులర్గా కాకుండా కొంచెం బీడ్స్ని కూడా కంబైన్ చేసి చేశారు.
హైలైట్ చేస్తూ
మిడిల్లో కార్వింగ్తో మనకి రూబీ బీడ్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ నక్షి వర్క్లోనే బుట్ట వచ్చేసి కింద కలర్స్ కలర్స్తో మనకి బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి with gold beads, gold balls, gold కూడా వచ్చింది మనకి.
అవునవును, కింద కదా.
మొబైల్ టైప్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ ప్యాటర్న్.
అవును అవును అవును, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి మనకి 11 గ్రామ్స్లో వస్తుంది సార్.
11 గ్రామ్స్. సో చూసారు కదా, ఇలా అన్నమాట.
అవును సార్.
ఈ బాక్స్ పక్కన పెట్టేస్తే ఇంకో బాక్స్కి వెళ్దాం. చాలా ఉన్నాయి కదా, ఒక్కసారికి అయిపోదు ఒక వీడియోకి. అందుకే మళ్ళీ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోకండి. విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% highest, no making charges. So ఇప్పుడు నెక్స్ట్
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి సార్.
ఇవి కూడా ఎంత బాగున్నాయో చూడటానికి అసలు.
చాలా లెంతీగా వచ్చి స్టోన్ వర్క్ కంప్లీట్గా వచ్చింది.
ఇంకేం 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 కావాలి?
8 గ్రామ్స్లో వచ్చింది సార్ మళ్ళీ ఇది.
8 గ్రామ్స్ అమ్మా, ఎంత బాగుంది, చాలా బాగుంది అసలు.
8 గ్రామ్స్.
చూసారా ఎంత బాగుందో? ఓకే,
ఇలా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
చాలా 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 బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది. ఆ వినాయకుడు వచ్చారు కదా.
అవును సార్, లక్ష్మీ అమ్మవారు పైన వచ్చారు స్టడ్లో. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మనకి మందిరం లోపల వినాయకుడిని ఇచ్చారు మనకి.
అవును, అవును అవునవును.
చాలా చక్కగా ఉన్నారు. ఈ కింద మళ్ళీ బీడ్స్, గోల్డ్ మువ్వలు కానీ మొత్తం గోల్డే మనకి.
చాలా చాలా బాగుందండి. It's a very rare combination అనమాట.
చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
బుట్ట షేప్ కూడా డిఫరెంట్గా ఉంది.
బుట్ట షేప్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ప్రతిదీ పైనుంచి ఒక బ్లాక్ షేడెడ్గా ఇస్తూ బ్లాక్ కోటింగ్ ఇచ్చారండి. డీప్ నక్షీలోని బ్లాక్ కోటింగ్ ఇచ్చారు. అండ్ అలాగే పైన బుట్ట మీరు గమనిస్తే పైనుంచి అండ్ కింద వరకు కూడా పైన నుంచి డిజైనింగ్తో పాటు షేపింగ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందనమాట. చతుర్ముఖం రౌండింగ్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది అండ్ చాలా చాలా బాగా ఇచ్చారు.
అవును సార్, చాలా బాగుంది సార్. గోపురం లాగా వచ్చింది మొత్తం.
అవును అవును, శతకోపం లుక్లాగా చాలా బుజ్జివి కూడా ఉన్నాయన్నమాట.
చిన్నవి వస్తాయి.
సో ఇవి కూడా ఒక్కసారి అన్నీ చూపించండి. ఇది కూడా ఎంత బాగుందో, గ్రీన్తో ఫుల్ గ్రీన్. ఇది కూడా రేరు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ గ్రీన్తో ఫుల్గా రావడం రేరు, చాలా రేర్గా ఉంటాయి అన్నమాట.
చిన్న పెట్టుకుంటే చాలా లుక్ వస్తాయి సార్.
లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అంటే దాదాపుగా గ్రీన్ కలర్ కాంబినేషన్ వేరే ఉండొచ్చు, ఎక్కువ 2-3 కలర్స్ ఉంటాయి, కానీ గ్రీన్ చాలా తక్కువ.
అవును అవును సార్.
సో చాలా బాగా హైలైట్గా ఇచ్చారనమాట. సో ఇదొకటి పక్కన పెట్టేద్దాం. అండ్ ఆహా, నాకు ఇంకా హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి తగ్గేదే లేదే అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. రండి చూపిస్తాను మీకు. ఇదిగోండి టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ లాగా ఎంత బాగుందో. దీని గురించి మాట్లాడుకుందాం మృదుల.
ఓకే సార్. ఇది మనకి స్టడ్ మొత్తం లక్ష్మీదేవి తోనే వచ్చింది సార్ మనకి. పైన వచ్చేసరికి మనకి స్టడ్లో లక్ష్మీ అమ్మవారు వచ్చి మళ్ళీ మనకి చుట్టూ లక్ష్మీ అమ్మవారితో వచ్చింది మొత్తం.
ఓకే ఓకే.
బుట్ట కూడా చాలా పెద్దగా చాలా నిండుగా ఉంది సార్. వెయిట్ చూస్తే మనకి 29 గ్రామ్స్ వస్తుంది. ఈ హెవీకి అది లైట్ వెయిటే.
అవును. సో ఇదన్నమాట అండి. అండ్ ఇంకోటి చూపిస్తాను మీకు, మచ్చుకు చూపిస్తాను. దీని గురించి మాట్లాడుకుందాం. బుజ్జిది చూడటానికి హెవీగా ఉంది, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా.
ఇది కొంచెం డిఫరెంట్గా స్టోన్ వర్క్లో వస్తుంది సార్ మనకి.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి 9 గ్రామ్స్లో వచ్చినాయి సార్ మనకి జుమ్కీస్.
9 గ్రామ్సేనా?
అవును సార్, 9 గ్రామ్స్లో స్టోన్ వర్క్ అనమాట మనకి.
ఓకే. సో 9 గ్రామ్సేనండి.
బుట్టపూసలు నెక్లెసెస్ వాటికి కాంబినేషన్గా ఉంటుంది అనమాట ఇది.
ఎంత హెవీగా ఉంది చూడు, ఇక్కడ ఇంత పొడుగ్గా ఉంది, 9 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండి తక్కువ వెయిట్ నుంచి తీసుకున్నారా?
తక్కువ వెయిట్ నుంచి నేను తీసుకొచ్చాను సార్.
ఓకే. సో చాలా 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 బాగున్నాయి. సో ముందు ఏ ఐటెం గురించి మాట్లాడాలో అర్థం కావట్లేదు. చూడండి ఎంత బాగున్నాయో.
చాంద్బలీస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్మెన్షిప్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నవి తీసుకొచ్చాను.
ఎస్, చాలా చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ మనం తక్కువ గ్రాముల నుంచి వద్దాము.
చూడండి సార్, చిన్నవి వస్తాయి మనకి ఇలాగా.
చిన్నవి,
ఇవి మనకి లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Light weight. Okay,
అంటే 7 గ్రామ్స్ అలా స్టార్ట్ అవుతుంది సార్.
ఒకసారి ఇవన్నీ డిజైన్స్ ఒకసారి చూడండి దగ్గరికి వచ్చేసి. ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి?
7 గ్రామ్స్ అలా స్టార్ట్ అవుతుంది సార్.
7 గ్రామ్స్ మనకి స్టార్ట్ అవుతాయండి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ ప్రతి ఒక్కటి కూడా.
ఇలా 5 గ్రామ్స్.
ఓకే,
అంటే శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాను సార్, ఇంకా కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఇది కూడా కలెక్షన్ చాలా ఉన్నాయి కదా. ఓకే, మనకి 7 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయండి. అండ్ ఇంకొక బాక్స్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి. వావ్, సూపర్ కలెక్షన్ అండి కదా, ఎంత బాగుందండి. మనకి అసలు చెవుకు అలా అందంగా అలా అలా కనిపించేస్తుంది, అంటే హైలైట్గా నిలుస్తారు. చాలా హెవీగా కనిపిస్తున్నాయి. చూడటానికి కొన్ని హెవీగా ఉంటాయి, బట్ వెయిట్ కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. సో మనకి ఇక నక్షి, డీప్ నక్షి అన్నిట్లలో వచ్చినట్టున్నాయి ఇవి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. దీని గురించి చెప్పు, ఇది ఏంటమ్మా? ఇది బ్లాక్ కలర్ నక్షిలోనే.
ఇది మనకి నక్షి పాలిష్ సాలిడ్గా ఉంది సార్, కానీ నక్షి పాలిషింగ్ వచ్చింది మనకి.
అవును, ఓకే, లైట్ వెయిట్ కాకుండా అవునండి.
ఈ లైట్ వెయిట్ కాకుండా పైన వచ్చేసరికి మనకి కమలం షేప్ వచ్చి స్టడ్ వరకు ఫ్లవర్ కాకుండా ఇదంతా మళ్ళీ మనకి పీకాక్స్ టైప్ వచ్చింది అనమాట. టూ ఫ్రంట్ సైడ్ ఉన్నట్లు వచ్చినాయి పీకాక్స్.
చాలా అవును అవును.
మళ్ళీ కిందేమో రష్యన్ బీడ్స్ వచ్చాయి మనకి, ఎమరాల్డ్ బీడ్స్.
ఓకే, ఇది ఎంత వెయిట్ ఉందమ్మా ఇది? ఎన్ని grams net weight?
ఇది వెయిట్ వచ్చేసరికి మనకి 23 grams వచ్చింది sir.
23 grams net వెయిటా? ఓ super.
23 grams net weight వస్తుంది.
ఇది ఒకసారి, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది.
ఇది కూడా ఉంటుంది సార్. ఇది కొంచెం లైట్ వెయిట్ వస్తుంది దాంతో పోలిస్తే.
ఓకే
నక్షీలోనే డీప్ నక్షి పాలిషింగ్ రాకుండా మనకి నక్షి వర్క్లో వచ్చింది.
ఓకే,
పైన పీకాక్, కింద మళ్ళీ పీకాక్స్ వచ్చాయి సార్. వితౌట్ అమ్మవారి ప్యాటర్న్ వచ్చి కొంచెం ఎంబోజింగ్గా వచ్చింది సార్ మనకి.
ఇక్కడ 3D ఎఫెక్ట్ వచ్చినట్టుంది కదా. అవునవును. అండ్ మధ్యలో మనకి గుత్తపూసలు, అవి షేప్ కూడా గుత్తపూసలు కూడా మనకి ఓవెల్ షేప్లో వచ్చాయి, రౌండ్ కాకు.
అవును, అన్ని అవును సార్. ఇది రైస్ పర్ల్స్ సార్ ఇవి.
రైస్ పల్సా? అబ్బా ఎంత బాగున్నాయో అసలు చూడటానికి.
ఈ రైస్ పర్ల్స్ వచ్చాయి మనకి.
సో ఇది ఎంత ఉందమ్మా వెయిట్?
ఈ వెయిట్ వచ్చేసరికి 18 గ్రామ్స్, 18 గ్రామ్స్లో వచ్చింది.
18 గ్రామ్స్. సూపర్, చాలా బాగుంది.
సో ఈ బాక్స్ పక్కన పెట్టేసి ఇంకో బాక్స్లో మీకు దీని గురించి మాట్లాడదాం, దీంట్లో ప్రైస్ గురించి ఒకటి. సో చాలా సింపుల్గా మనం చూసుకున్నట్టయితే ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. దీన్ని కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
ఇది మనకి 10 గ్రామ్స్ వస్తుంది సార్.
10 గ్రామ్స్. వావ్, చాలా చాలా బాగుంది కదండి. సింపుల్గా 10 గ్రామ్స్లో మధ్యలో మనకి వచ్చేసి స్టోన్స్ కూడా ఎంత హైలైట్గా కనిపిస్తున్నాయి, షైనింగ్ చాలా బాగున్నాయమ్మా.
అవును సార్, అవును.
అండ్ ఇది ఇవన్నీ గ్రామ్స్లో వస్తుంది? ఇంకొంచెం 7 గ్రామ్స్.
ఇది 7 గ్రామ్స్ సార్. ఎంత? అవును సార్, ఇది 7 గ్రామ్స్లో వస్తుంది.
చూసారండి, 7 గ్రామ్స్లోనే ఇంత హెవీగా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. సో ఇలాంటి ఇంకా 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 చాలా అయితే వీళ్ళ దగ్గర మనకి ఉంటాయి.
ఇలా హ్యాంగింగ్ ప్యాటర్న్ ఇంకా కలెక్షన్ ఉంటుంది. శాంపిల్ ఒకటి. ఇదే హ్యాంగింగ్ ప్యాటర్న్ వస్తుంది, 5 గ్రామ్స్లో వస్తుంది.
ఓకే ఓకే, ఇది కూడా చాంద్ బాలీస్ లుక్కే వస్తుందా?
లుక్ కొంచెం హ్యాంగింగ్ టైప్ వచ్చింది కదా సార్.
అవును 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 అవును, టైప్ వచ్చేసింది.
చాందబల్ అంటే ఇలా షేప్ హాఫ్ మూన్ టైప్ ఇలా రావాలి. ఇది వచ్చరికి మనకి హ్యాంగింగ్ టైప్ వచ్చింది.
ఎస్, చాలా బాగుంది. సో ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ this is beautiful కదా, ఎంత బాగుందో అసలు. ఇది కూడా ఎంత బాగుంది, గ్రీన్ వచ్చేసి మధ్యలో పర్ల్స్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది అది కూడా మనకి.
బాగుంది సార్ మనకి. ఇది కొంచెం డిఫరెంట్గా ఇక్కడ ఎమరాల్డ్స్తో ఫ్లవర్ షేప్ వచ్చి బాగుండింది సార్. వెయిట్ వచ్చేసరికి మనకి ఇది 15 గ్రామ్స్ వచ్చింది.
15 గ్రామ్స్. ఓకే, 15 గ్రామ్స్ అంట అండి. చాలా చూడటానికి మాత్రం హెవీ లుక్గా ఉంది, చాలా గ్రాండ్గా.
అవును సార్.
సో బ్రైడల్ కలెక్షన్ కూడా తక్కువ లేకుండా అంత గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. సో మన అకేషన్ వైజ్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ చాంద్బాలీస్ అనేది ఎప్పటికీ ట్రెండ్గా ఉంటుందండి, అదొక మంచి ట్రెండ్, చాలా స్టైలిష్గా ఉంటుంది. అండ్ గోల్డ్ పెట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. నైస్. సో దీంట్లోనే మనం ఇంకొంచెం బ్రైడల్ కలెక్షన్ లుక్తో కొంచెం స్టైలిష్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ కూడా ఉన్నాయండి. సో చూడండి, మనకి చూడటానికి చాలా గ్రాండ్గా ఉండాలి, ప్యూర్ గోల్డ్ అన్నట్టుగా ఉండకూడదు, అలాగే ట్రెండీగా కూడా ఉండడం కోసం ఈ విధంగా ఉన్నాయండి. సో ఇవేంటంటే మనకి ఫ్యాషన్ డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది, శారీస్ మీదకి బాగుంటాయి, అన్ని మీదకి బాగుంటాయి. ఇది ఎలా ఉందమ్మా వెయిట్?
ఇది మనకి లైట్ వెయిట్లో వస్తాయి సార్ మనకి. అంటే ఈ హెవీనెస్లో కంపేర్ చేసుకుంటే మనకి 13 గ్రామ్స్లో ఉంటుంది ఇది.
లైట్ వెయిట్ 13 గ్రామ్స్ అంట అండి.
13 గ్రామ్స్లో అంటే ఏంటంటే ఇది కొంచెం స్టోన్ వర్క్ అనమాట. కంప్లీట్ స్టోన్తోనే మనకి ఫ్రేమింగ్ మాత్రమే గోల్డ్ వస్తుంది.
Okay,
Rubies and pearls combination sir ఇది మొత్తం మనకి.
అవును అవును, ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. ఇది ఒక్కటి పెట్టుకుంటే అలా లుక్ అయితే అలా కనిపించేస్తుంది. అండ్ ఇంకా చాంద్ బాలీస్ లుక్కే ఇంకా నాకు కావాలి అనుకుంటే ఇంకా చూడండి, గ్రీన్ని హైలైట్ చేస్తూ
ఇది గోల్డ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది గోల్డ్ కాన్సెప్ట్లో వస్తుంది సార్.
గోల్డ్.
గోల్డ్ కాన్సెప్ట్ అనమాట. ఫస్ట్ మనం చూసింది ఓన్లీ బీడ్స్ స్టోన్స్ టైప్ కదా సార్. ఇది వచ్చరికి మనకి గోల్డ్ కనిపిస్తుంది.
అవును అవును
ఇది మనకి గోల్డ్ పీకాక్స్ వచ్చేసాయి. పీకాక్స్ కూడా సెల్ఫ్ వర్క్ వచ్చి ఎమరాల్డ్స్ కింద బీడ్స్ కానీ ఈ షేప్ కూడా కొంచెం బాగా వెడల్పు వచ్చింది అనమాట.
అవును అవునవును అవును అవును.
చాలా క్లియర్గా ఇచ్చారు.
వెయిట్ చూసుకుంటే, అవును సార్, ఇది వెయిట్ చూసుకుంటే 20 గ్రామ్స్ వస్తుంది. కొంచెం సాలిడ్గా వస్తుంది,
మీరు గమనించినట్టయితే ఈ స్టోన్ గ్రీన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మనం లైట్ కలర్ చూస్తాము, థిక్ చూస్తాము, ఇది డిఫరెంట్ గోల్డ్, it's different కనిపిస్తుంది.
థిక్ వచ్చింది. అవును సార్.
ఆ గ్రీన్ కూడా లైక్ పికాక్లో ఉన్న ఒక గ్రీన్ ఉంటుంది, ఆ గ్రీన్ కలర్ కనిపిస్తుంది. చాలా రేర్గా దొరుకుతాయి ఈ గ్రీన్ స్టోన్ కలెక్షన్ అయితే మాత్రం చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఇంకొక ఐటమ్ చూడండి.
ఇది మనకి చాందబలి కమ్ బుట్ట ప్యాటర్న్ వచ్చింది సార్.
ఓకే
చాందబలి వచ్చింది, ప్లస్ కింద జుమ్కీ కూడా ఇచ్చారు.
ఓకే
స్టోన్ వర్క్ అనమాట, full ruby and white stone combination with pearls కూడా హెవీగా వచ్చింది.
ఓకే.
వెయిట్ చూస్తే మనకి ఇది 14 గ్రామ్స్లో వచ్చింది సార్.
అవును, 14 గ్రామ్సా?
అవును సార్, చాలా హెవీగా ఉంది,
చాలా అవునవును. కింద కూడా ఈ బుట్టను హైలైట్ చేస్తూ చాలా బాగా చేశారనమాట.
చాలా వర్క్ బాగుంది.
అవును, చాలా బాగుంది. సో ఇంకా ఇలాంటివి ఇంకా బోల్డ్ అని ఉన్నాయండి. చూడండి, ఒక ఐటమ్, ఇదొక ఐటము. అండ్ అలాగే
ఇది చూస్తే మనకి స్టడ్లో లక్ష్మీ అమ్మవారు వచ్చి కొంచెం ట్రెడిషనల్గా లక్ష్మీ అమ్మవారు ఇచ్చారు, ట్రెడిషనల్గా బాగుండింది.
అమ్మవారు వచ్చేసి, అవును, ట్రెడిషన్గా వచ్చింది. అవును అవును.
కింద అంతా చాందబలి షేప్ కానీ ఇది మనకి 20 గ్రామ్స్లోకి వస్తుంది మేడం.
సో ఇది కూడా, ఇదేమ్మా, ఇది కూడా ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది సార్. ఇది మనకి లైట్ వెయిట్, ఇందాక మనం చూసిన లైట్ వెయిట్ కలెక్షన్. ఇది కూడా మనకి 13 గ్రామ్స్లో వచ్చి ఇక్కడ రూబీ స్టోన్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి, డిఫరెంట్ స్టైల్ కాన్సెప్ట్ అన్నమాట.
అవును అవును, మంచి రాయల్ లుక్. అవును,
బాగుంటుంది సార్. ఇప్పుడు నెక్లెసెస్ సిస్టమ్ లేకుండా ఓన్లీ హ్యాంగింగ్స్ హెవీగా పెట్టుకున్న వాళ్ళు ఇది ఒకటి పెట్టుకుని రెడీ అయితే మొత్తం లుక్ వచ్చేస్తారు.
రెడీ అయితే సరిపోతుంది. రైట్, కరెక్ట్. అవును, మంచి రాయల్ లుక్గా ఉంది. సో ఇవన్నమాట అండి, చూసారు కదా బోల్డ్ అండి కలెక్షన్. ఇవన్నమాట అండి. ఇలాంటి బోల్డ్ అన్ని కలెక్షన్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి మన Mukunda jewellers Khammam and Hyderabad Kukatpally అనమాట. సో ఇవే కాదు, మీకు కావాల్సిన విధంగా మంచిగా ఖచ్చితంగా కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. మరి Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి? ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్ అండి. 12% కంటే ఎక్కువగా ఉండదు. అండ్ అలాగే ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవన్నమాట. మరి బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి కదా, అది మన Mukunda జ్యువెలర్స్. సో మీకు కావాల్సిన ఇంకా ఏమైనా డౌట్స్ వచ్చినా, సో నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తున్నామా, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా ఆ పిక్చర్ని పంపించి క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని దాని తర్వాత షోరూమ్ని అయితే విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి, సరేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు ఒక మంచి వీడియో మీ ముందుకు వస్తుందండి. తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.